హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త వాలంటీర్లకు గుడ్ న్యూస్ అండి. 10,000 రూపాయల వరకు అయితే జీతం పెంపు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అయినట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ప్రతి ఒక్కటి కూడా ముందుగా మీరే పొందగలుగుతారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం అండి. ఉన్నత విద్యావంతులైన వాలంటీర్లకు స్కిల్ కోర్సు అలాంటివి నేర్పించి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తామని అయితే అంటున్నారు వాలంటీర్లను. ఈ విధంగా అయితే ఇంకా వాలంటీర్ వ్యవస్థపై రాష్ట్రంలో రాజకీయ దుమారమే సాగుతున్న తరుణంలో టీడీపీ అగ్రనేత చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. వాలంటీర్ వ్యవస్థను తొలగించే ప్రసక్తే లేదని అయితే ఆయన తేల్చి చెప్పారండి. ఆయన వారికి మరో తీపి కబురును కూడా అందించారు. వాలంటీర్లకు 10,000 రూపాయల వేతనాన్ని ఇస్తామని కూడా ప్రకటించారండి. అలాగే ఉన్నత విద్యావంతులైన వాలంటీర్లను స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలే కల్పిస్తామని, ఆర్థిక భరోసా ఇస్తామని అయితే ఆయన స్పష్టం చేశారు. ఉగాది పండుగను పురస్కరించుకుని మంగళవారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రాంగణంలో పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఆయన పాల్గొని ఈ విధంగా అయితే వాలంటీర్ల వ్యవస్థను తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొనసాగిస్తామని, ప్రజాసేవ చేస్తామని భరోసా ఇచ్చారండి. సో నిన్నటి వరకు వాలంటీర్లను రాజీనామా అని మాట్లాడిన ముఖ్యమంత్రి ఇప్పుడు అసలు ఆ వ్యవస్థే లేదని అంటున్నారని విరుచుకుపడ్డారని, అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం వాలంటీర్లపై పెడతానని ముఖ్యమంత్రి చెబుతున్నారని, అటువంటప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్లా లేనట్లా అని నిలదీశారు. జగన్ది అంతా మోసం, దగ, అవకాశవాద రాజకీయం అని విరుచుకుపడ్డారండి. సో పూటకో మాట మాట్లాడుతూ రాజీనామా చేయకుండా పార్టీకి సేవలు చేయాలని అయితే వాలంటీర్లకు చెబుతున్నారని, వాలంటీర్లలో అనేక మంది ఉన్నత విద్యావంతులు ఉన్నారని, క్రిమినల్ కేసులు నమోదైతే వారి ఉద్యోగాలు ఎలా వస్తాయి అని చంద్రబాబు ధ్వజమెత్తాడు. తప్పుడు పనులకు సహకరించి జీవితాలు పాడు చేసుకుంటారు, రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకొని మీరు అభివృద్ధికి పాల్పడతారో మీరే తెలుసుకోండి అని అయితే బాబు గారు సూచించారు. సో వివరాలు అయితే ఇలా ఉన్నాయండి. సో మొత్తానికి వాలంటీర్లకు 10,000కు జీతము, అలాగే ఉన్నత అర్హత అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న వారికి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు నేర్పించి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా అంటే వారు ఇంటి దగ్గరే ఉండి వాలంటీర్ చేసుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అయితే ఆయన భరోసా ఇవ్వడం జరిగింది.